భారత కమ్యూనిస్టు పార్టీ ఇరాన్ పై అమెరికా దాడులను ఖండిస్తున్నాం, ఖండిస్తున్నాం. ఇరాన్ పై అమెరికా దాడులను, ఇరాన్ పై అమెరికా దాడులను, ఇరాన్ పై అమెరికా దాడులను భారత ప్రజలు పార్టీ, భారత కమ్యూనిస్టు పార్టీ. సామ్రాజ్యవాదం, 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 సామ్రాజ్యవాదం. భారత ప్రజలు, భారత ప్రజలు, రైతులు, రైతు కూలీలు, రైతులు, రైతు కూలీలు, కార్మికులు, కర్షకులు. ఇరాన్పై అమెరికా దాడి, ఇరాన్పై అమెరికా దాడి. భారత ప్రజలు, భారత ప్రజలు, భారత ప్రజలు, కార్మికులు, కర్షకులు, రైతులు, రైతు కూలీలు, రైతులు, రైతు కూలీలు. సామ్రాజ్యవాదం, అమెరికా సామ్రాజ్యవాదం, అమెరికా సామ్రాజ్యవాదం, అమెరికా సామ్రాజ్యవాదం. శాంతి, శాంతి, శాంతి. భారత కమ్యూనిస్టు పార్టీ, భారత కమ్యూనిస్టు పార్టీ, భారత కమ్యూనిస్టు పార్టీ, భారత కమ్యూనిస్టు పార్టీ. శాంతి, శాంతి. ఇరాన్పై అమెరికా దాడి. ఇరాన్పై అమెరికా చేసిన దాడిని అది సామ్రాజ్యవాద దాడిగానే భారత కమ్యూనిస్ట్ పార్టీ గుర్తిస్తుంది. అది పశ్చిమాసియాలో, ఆసియాలో శాంతి నెలకొల్పాలనే ఉద్దేశం కాకుండా సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా ఇరాన్ ఎక్కడ ముందుకు వస్తుందో, ఈ యుద్ధము మూడో ప్రపంచ యుద్ధంగా ఎలా మారుతుందో అనే భయంతో ఈరోజు అమెరికా, ఇజ్రాయెల్ ప్రకటిస్తుంది, మేము శాంతిని కోరుకుంటున్నాం. అలాగే అమెరికాలో పౌరులు కూడా మేము శాంతిని కోరుకుంటున్నామని వాళ్ళు ప్రకటిస్తున్నారు. కానీ వాస్తవానికి అది కాదు. అమెరికా, యూరోప్ ప్రజలు కూడా చైతన్యంతో ఉంటారు. వాళ్ళ సామ్రాజ్యవాద పెట్టుబడిదారీ విధానానికి ఎలా ఆటంకం కలుగుతుందో, వాళ్ళ సౌఖ్యం ఏ సామ్రాజ్యవాదం, ఏ పెట్టుబడిదారీ విధానం వల్ల యూరోప్, అమెరికా ప్రజలు సుఖ సంతోషాలు బతుకుతుల్లో దానికి ఆటంకం కలుగుతుందని ఆ ప్రజలు రోడ్డు మీదకి వచ్చింది. ఈ సామ్రాజ్యవాదం నశించేంత వరకు, ఈ సామ్రాజ్యవాదానికి ఎవరైతే తొత్తులుగా ప్రజల్లో కూడా ఒక భాగం వాళ్ళకు అనుకూలంగా యూరోప్, అమెరికా ప్రజలు కూడా ఉన్నారు.
ఈ ఇరాకు మీద అణుబాంబులు, ఇరాకు మీద బాంబులు వేసి అమెరికా ఇప్పుడు శాంతి మంత్రం చెప్తుంది. ఈ శాంతి మంత్రం కూడా బూటక మంత్రము. ఇది మూడో ప్రపంచ యుద్ధాన్ని దారితీస్తారని భయంతో మాత్రమే అమెరికా ఈ నిర్ణయం తీసుకుంది, ఇజ్రాయెల్ ఈ నిర్ణయం తీసుకుంది. ఇందులో మిగతా ఆసియా దేశాలు దీనిలో భాగస్వాములు అవుతాయని భయంతో ఆ నిర్ణయం తీసుకుంది తప్ప వాస్తవానికి కాదు. కొన్ని రోజులు యుద్ధాన్ని విరమించి మళ్ళీ యుద్ధం మొదలు పెడతారు. ఈ యుద్ధం వల్ల ఈ దేశంలో గతంలో ఈ దేశ ప్రజలకు అనుభవం ఉంది. ఈ ఉక్రెయిన్ రష్యా యుద్ధం వల్ల ఈ దేశంలో పామాయిల్ ధరలు, మిగతా ఏదైతే నూనె ధరలు విపరీతంగా పెరిగినాయి, క్రూడ్ ఆయిల్ ధరలు పెరిగినాయి, చాలా చాలా నిత్యావసర వస్తువుల ధరలు పెరిగినాయి. మళ్ళీ ఇదే యుద్ధం జరిగితే, ఈ యుద్ధం ఇలా కొనసాగితే ఈ దేశంలో కార్మికులు, పేద జీవులు బతికే పరిస్థితి ఉండదు. కనుక యుద్ధాన్ని విరమించాల్సిందే. తాత్కాలికంగా కాదు, శాశ్వతంగా యుద్ధ విరమణ జరగాలి. తాత్కాలికంగా మేము యుద్ధాన్ని విరమిస్తున్నట్టు వాళ్ళు ప్రకటించలు, అది ముఖ్యం కాదు. శాశ్వతంగా ఒప్పందం జరగాలి, శాశ్వతంగా యుఎన్లో ఒప్పందం జరగాలి, పశ్చిమాసియాలో శాంతి నెలకొనాలి. భారత కమ్యూనిస్ట్ పార్టీ డిమాండ్ చేస్తుంది, తాత్కాలికంగా మీ దేశ ప్రజలను అమెరికాలో తీసుకొచ్చి మేము యుద్ధం శాంతిని కోరుకుంటామని కాదు. నిజంగానే శాంతిని కోరుకుంటే, నిజంగానే సామ్రాజ్యవాదానికి మీరు వ్యతిరేకంగా ఉంటే ఆ నినాదాలతో మీరు బయటికి రండి తప్ప మీరు బూటకం నినాదాలతో బయటికి రాకండి. ఈ దేశ ప్రజలు అమాయకులు కాదు, చైతన్యంతో కూడుకున్న వాళ్ళు. ఇదే కొనసాగుతే నిత్యావసర వస్తువులు పెరుగుతాయి. ఈ ప్రభుత్వానికి గద్దె తీస్తాం. ఇన్నేళ్ళు ఇన్ని వారాలు యుద్ధం జరుగుతున్న మోడీ నిశ్శబ్దంగా ఉన్నాడు. ఇది మంచిది కాదు. మోడీ కూడా మౌనం వీడి ఖచ్చితంగా మాట్లాడాల్సిన అవసరం ఉంది. భారత కమ్యూనిస్ట్ పార్టీగా ఏ సందర్భంలో అయినా సరే మేము ముందుకు వస్తాం, ఖచ్చితంగా ప్రజలకు తెలియజేస్తాం, ప్రజలకు చైతన్యపరుస్తాం. మేము ఇక్కడ ఉన్నది 10 మందే కావచ్చు, ప్రజల దగ్గరికి మేము వెళ్తాం. వెళ్ళి ప్రజలకు చైతన్యం చేసి ఈ యుద్ధాలు ఎందుకు చేస్తారు, యుద్ధాల వల్ల మనకు జరిగే నష్టం ఏంటని ఖచ్చితంగా మేము వాళ్ళకి వివరిస్తాం. ఈ అవకాశం.